Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసేందుకు కొత్త లిస్ట్ అనేది కూడా విడుదల చేసింది. ఈ లిస్టులో ఉన్న ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేస్తేనే రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ అవుతాయని కేంద్ర ప్రభుత్వం వెల్లడించింది. ప్రతి రైతు కూడా ఖచ్చితంగా ఇలా చేస్తేనే రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ అవుతాయి. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతుల ఖాతాలలో పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి పంతొమ్మిదవ విడత డబ్బులు అనేది కూడా పొందాలంటే ఖచ్చితంగా క్రిందటి వీడియోలో తెలిపిన విధంగా డిస్క్రిప్షన్లో లిస్ట్ అనేది కూడా పెట్టాను. అంటే ఆ లింక్ అనేది కూడా మీరు ఓపెన్ చేస్తారంటే ఆ లిస్ట్లో మీ పేరు ఉందో లేదో కూడా లింక్ అనేది కూడా ఓపెన్ చేస్తే మీ పేరు ఉందో లేదో కూడా వెంటనే కూడా తెలుసు తెలుసుకోగలుగుతారు. అక్కడ మీ పేరు ఉన్నట్లయితే ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేయాలి. ఒకవేళ మీ పేరు అనేది కూడా నమోదు కానట్లయితే ఖచ్చితంగా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకుని మీ యొక్క ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేసుకోవాలి. ఇలా ఏ రైతులైతే చేస్తారో ఆ రైతులను మాత్రమే అర్హులుగా ప్రకటించి రైతుల ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ చేస్తారు. వెంటనే కూడా ఆన్లైన్లో కూడా అప్లై చేసుకొని ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ కంప్లీట్ చేసుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి.